హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. గతం నుంచి ఎలా డబ్బులు అయితే పొందుతున్నారో అదే విధంగా ఇప్పుడు కూడా డబ్బులు పొందే అవకాశం అయితే మంచిగా అయితే ఉంది. కాబట్టి హామీ ఇచ్చిన విధంగా ఎంతమంది ఆసరా పెన్షన్దారుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, వాటి గురించి మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది కాస్త మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన ఆసరా చేయూత పథకం గురించి మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో అయితే చూస్తూ ఉంటారండి, ఓకేనా? సో ఇప్పుడైతే మీరైతే లేట్ చేయకుండా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే తెలంగాణలో ఉన్న రైతుల కోసం ఏదైతే రైతు భరోసా వచ్చిందో దాంతోపాటు ఇప్పుడు ఆసరా పెన్షన్దారులకైతే ఈ ఆసరా చేయూత పథకం అనేది రావడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా చూసుకుంటే అందరికైనా పెట్టుబడి సాయం కింద డబ్బులు ఇవ్వాలనే ముఖ్య ఉద్దేశం అయితే ప్రభుత్వానికి అయితే ఉండాలి కదా. సో అలాంటి ప్రభుత్వానికి వచ్చేసి ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా ఎందుకు డబ్బులు ఇవ్వలేకపోతుందని ఇప్పటికే చాలా మంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఎంతో ఉపయోగపడిన ఏదైతే ఆసరా పెన్షన్ ఉందో కొంతమందికి ఇచ్చి మరి కొంతమందికి ఇవ్వకుండా ఎందుకు ఆపేస్తున్నారు ప్రభుత్వాన్ని ఇప్పటికే చాలా సార్లు ప్రశ్నించడం అయితే జరుగుతుంది. సో మనమైతే ఈసారి వచ్చేసి తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఈ ఆసరా చేయూత పథకం సంబంధించిన డబ్బులు అనేది ఎప్పటి నుంచి వస్తుందంటే ప్రజెంట్ ఏదైతే నెల అయితే నడుస్తుందో దీనికి సంబంధించిన ఏదైతే ఉందో మనకైతే దాని ద్వారా మాత్రమే మనకైతే డబ్బులు అయితే విడుదల చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే మొగ్గైతే చూపిస్తుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క ఏదైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళకైతే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? ఫర్దర్గా ఇంకా మీకు ఏ హెల్ప్ కావాలన్నా సరే తప్పకుండా మన ఛానల్ తరపున ఇవ్వడానికి అయితే సిద్ధమైతే ఉంటా. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? ఇంకా మీకు ఫర్దర్గా ఏ డీటెయిల్స్ కావాలంటే మీకు అయితే చెప్తూ ఉంటాను. దాంతోపాటు ఈ మధ్య కాలంలో చాలా అయితే కొత్త అప్లికేషన్స్ అయితే వచ్చాయి కదా. సో వాటికి సంబంధించిన అప్రూవల్ కావట్లేదని ఇప్పటికే చాలా మంది మన ఆసరా పెన్షన్దారులు అయితే మాట్లాడుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఎందుకు ఇలా అవుతుంది దాని గురించి కూడా మనం అయితే తెలుసుకుందాం. ఇంకా మీకు ఫర్దర్గా పూర్తి డీటెయిల్ కావాలంటే కామెంట్ రూపంలో అడగండి, లేదంటే మన వాట్సాప్ ఛానల్లో మీరైతే జాయిన్ అవుతూ ఉండండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మీకు ఏ డీటెయిల్స్ కావాలని చెప్తూ ఉంటాను. So thank you for watching friends. జై హింద్.